ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. దత్తాత్రేయసమారంభాం నృసింహాధికమధ్యమాం సచ్చిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శివాయ గురవే నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. మనం గత 6 రోజులుగా మొదలుపెట్టి 28,000 రుద్ర జపాన్ని ప్రారంభం చేయటం జరిగింది. యథావిధిగా ఒక గంట అటు ఇటుగా అయినా మొదలుపెట్టి రుద్రాల్ని చక్కగా పూర్తి చేస్తున్నాము. ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో, భక్తుల యొక్క సమగ్ర సహకారంతో 6వ రోజు కూడా పూర్తయింది చక్కగా. అయితే మనం మే నుంచి ప్రపంచంలో మొట్టమొదటిగా కోటి రుద్రాక్షలతో రుద్రాక్ష మండపాన్ని నిర్మాణం చేయబోతున్నాము. ఈ కోటి రుద్రాక్షలు దేనికి అనేటువంటిది మనం ఆలోచిస్తుంటాం. ఈ కోటి రుద్రాక్షలు దేనికి, ఎందుకు అనేటువంటిది ఏ విధానంగా ఆలోచిస్తున్నారు, ఎందుకు పెడుతున్నారు, ఇది ఎందుకు చెయ్యాలి అని. అయితే ఇందులో మనం ప్రామాణికంగా తీసుకున్నట్లయితే జీవతః అంటే జీవించి ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి, జన్మతఃగా జన్మించినటువంటి ప్రతి ఒక్క మనిషి తన జీవిత కాలంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి. అంటే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి అని అంటే మనం ఆలోచించుకోవాలి, ఎంతో తపశ్శక్తి, అనుష్ఠాన బలం అనేటువంటిది ఉంటే తప్పితే ఒక శివలింగాన్ని మనం ప్రతిష్ఠ చేయలేం. సరే, లోకంలో అనేక మంది అనేక చోట్ల చేయిస్తున్నారు, దాని గురించి నేను మాట్లాడట్లా. వాస్తవంగా శివలింగ ప్రతిష్ఠ చేయాలి అని అంటే ఎన్నో నియమాలు ఉంటాయి. అంటే 6 మాసాలు కనీసం మాత్రం కొన్ని నియమాల్ని కనుక అనుసరించినట్లయితే మనం ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడానికి అర్హత సంపాదిస్తాం. మరి 6 మాసాల పాటు మనం నియమాలు నిర్వర్తించాలి అని అంటే మనకు కుటుంబము, భార్య, పిల్లలు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అందరికీ కూడా అది ఆ ఒక్క అవకాశం కుదరకపోవచ్చు. మరి ఏమి చెయ్యాలి అనేటువంటి ప్రశ్నకి రుద్రాక్షని స్థాపించమన్నారు. రుద్రాక్షని స్థాపించమని శాస్త్ర ప్రమాణంలో చెప్పబడి ఉన్నది. అది దృష్టిలో ఉంచుకొని కోటి రుద్రాక్షలతో మండప నిర్మాణం అనేటువంటిది సంకల్పం చేయటం జరిగింది. అక్కడ కనిపిస్తున్నాయి చూడండి రుద్రాక్షలు. నాకు కోటి రుద్రాక్షలు కావాలి, ఏవి పడితే అవి కావు, చెట్టు నుంచి కోసినవి నాకు కావాలి అని అడిగితే వారు మనకు అక్కడి నుంచి తెప్పించారు చూడండి. చక్కగా ఆ రుద్రాక్షల్ని కోసి ఆ రకంగా వాటిని ఆరబెట్టి ఒక డబ్బాలో పోయటం, తర్వాత వాటిని తీసి ఆ పెచ్చు మొత్తం తీసి రుద్రాక్షల్ని ఆరబోయటం, ఆ పోసినటువంటి రుద్రాక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని మనకి పంపుతున్నారు. అది అలా వాటిల్ని ఆ డబ్బాలలో పోస్తూ ఉంటారు. అవి చూడడం చక్కగా ఎలా ఉన్నాయో, ఆ రుద్రాక్ష కాయలు అంటారు వాటిని. ఆ రుద్రాక్ష కాయలు చక్కగా ఏరుతారు. అందులో కూడా కొన్ని పుచ్చు పురుగు మనకు కూరగాయల్లో వంకాయల్లో పుచ్చు వంకాయలు అవన్నీ ఎలా అయితే ఉంటాయో అందులో కూడా కొన్ని కొన్ని అటు ఇటు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఏరి, ఎందుకంటే చేసేటువంటిది దైవక్రతువు, ఏదో మనం మెడలో వేసుకుంటున్నాం, మెడలో వేసుకున్నా మంచివే ఇవ్వాలి, ఏవి పడితే ఇవ్వకూడదు. అందులోనూ సాక్షాత్తు ఈశ్వరుడికి అత్యంత ప్రాణం రుద్రాక్ష. ఆ రుద్రాక్షతోటి రుద్ర మండపాన్ని మనం నిర్మిస్తున్నామంటే చూడండి, ఆరపోసినటువంటి రుద్రాక్షలు మనకు ఆ రకంగా దర్శనమిస్తాయి. అటువంటి రుద్రాక్షల్ని మనం తెప్పించే ప్రయత్నం చేస్తున్నాము. తొలిగా 25 లక్షల రుద్రాక్షల్ని తెప్పించి శంకర జయంతి నుంచి, అనగా మే 12వ తారీఖు వస్తుంది, సుమారుగా కాదు, మే 12వ తారీఖు నుంచి మొదలుకొని చక్కగా ఆ ఒక కోటి రుద్రాక్షలలో మొదటి 25 లక్షల రుద్రాక్షలతో ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈ రుద్రాక్ష మండప సేవ అనేటువంటి దాంట్లో మీరందరూ కూడా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొనగలరు అని కోరుకుంటున్నాము. ఇది ప్రతి ఒక్క మనిషికి అందుబాటులో ఉండాలి. ఒక రుద్రాక్ష మాలలో 108 రుద్రాక్షలు ఉంటాయి. వాటిని ఒక 600 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఎందువల్లనంటే మనకు అక్కడి నుంచి రావాలి రుద్రాక్షలు, రుద్రాక్షలు అక్కడి నుంచి మనకు రావాలి. వచ్చిన తర్వాత వాటి పని అయిపోతుంది. వచ్చిన తర్వాత వాటికి మళ్ళీ ఇక్కడ సుమారుగా రోజు తక్కువలో తక్కువగా ఒక 8-9 మంది దాని మీద పని చేయవలసి ఉంటుంది. అనగా మనం ఒక రోజుకి సుమారుగా అక్కడ పని చేసేటువంటి వాళ్ళకి అంత కాదన్నా 8-9 మంది అని అంటే సామాన్యంగా వేసుకుని ఒక 6 నుంచి 7 వేల రూపాయలు ఒక రోజుకి తక్కువలో తక్కువగా మనం ఇవ్వవలసి ఉంటుంది పని చేసేటువంటి వాళ్ళకి. అలా వాళ్ళు చేస్తూనే ఉండాలి కొన్ని రోజుల పాటు. సుమారుగా అట్లా చేసేటువంటి పని ఒక 4-5 నెలలు పడుతుంది వాళ్ళు చేయటానికి. ఆ చేస్తే మినహాయిస్తే మొత్తం మనం రుద్రాక్ష మండపాన్ని మనం నిర్మించలేము. ఇవన్నిట్లకి కూడా ఇటువంటి ఖర్చును దృష్టిలో ఉంచుకొని ఒక మాలలో 108 ఉంటాయి కాబట్టి 600 రూపాయలు అనేటువంటిది చాలామందికి 600 రూపాయలు అంటే సులువైనటువంటి మార్గమే. మనం ఎన్నో రకాలైనటువంటి ఖర్చులు మనం ఏదో ఒక కారణం చేత పెడుతూనే ఉంటాము. అటువంటి వాటితో పోల్చుకుంటే ఒక 600 రూపాయలు అనేటువంటిది అంత పెద్ద విశేషమైనటువంటి ఖర్చు కాదు అనేటువంటి ఉద్దేశంతో దాన్ని సంకల్పం చేయడం జరిగింది. ఇప్పటికే కొంతమంది 600 రూపాయలు కొంతమంది ఏర్పాటు చేశారు. యథాశక్తివాను ఏవగ్గు స్వాధ్యాయ ధర్మేణ. ఇప్పుడు మనం అంటే ఇది కూడా మనకు ఒక సంవత్సరంలో దాదాపుగా మరలా శివరాత్రి ఉగాది కల్లా, శివరాత్రి అనుకుంటున్నాము అథవా ఉగాది, ఈ కోటి రుద్రాక్ష మండపం పూర్తయిపోవాలి అని. ఆ రుద్రాక్ష నిర్మాణం చేసినటువంటి రుద్రాక్ష మండపం అనేటువంటిది ఒక సామాన్యంగా అనుకుంటే 270 లేదా 300 సంవత్సరాల పాటు అది స్థిరంగా నిలిచిపోతుంది. అంటే మన యొక్క జన్మానుజన్మాలు తరతరాలు కూడా చెప్పుకోదగ్గటువంటి వీలుంటుంది. అంటే అది గొప్పగా అని కాదు, ప్రతి ఒక్క మనిషి శివలింగ ప్రతిష్ఠ చేయాలి అనేటువంటి ఒక సంకల్పంలో ఉన్న కారణం చేత శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి అంటే మనం ఎన్నో రకాలైనటువంటి దీక్షా నియమాలు కట్టుబడి ఉండాలి కనుక కుటుంబ పరంలో ఉండేటువంటి విషయంలో అది కుదరని పక్షము రుద్రాక్ష మండపంలో, రుద్రాక్ష మండపానికి సంబంధించినటువంటి ఒక విభాగంలో పాలు పంచుకునేటువంటి భాగ్యం నాకు కూడా కలిగింది అని మన తర్వాత తరాల వాళ్ళకి ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక రుద్రాక్ష మందిరంగా మనం చూపించవచ్చు. ఎన్నో ఎన్నో ఎక్కడెక్కడ ఏదో దేశంలో ఏవో కడుతూనే ఉంటారు, కానీ ప్రపంచంలో మొట్టమొదటిగా కోటి రుద్రాక్షలతో చేసేటువంటి మండపం ఎక్కడా లేదు. దీనికి కూడా పూర్వం చెప్పాము, మొత్తం 5 కోట్ల పంచాక్షరిని అందరూ ధారపోస్తున్నాము అని చెప్పి. దీనికి మూలాంతరాలు చాలా ఉన్నాయి. చుట్టూతా కూడా 122 మారేడు చెట్లను కూడా మనం నిర్మించడం అంటే మనం నిర్మించేది కాదు, మారేడు చెట్లు కూడా మనం అక్కడ పెడుతున్నాము. కొంతమంది ఇస్తాన్నారు మారేడు చెట్లు కూడా మనకు. ఆ మారేడు చెట్లు 122 మారేడు చెట్లు కూడా దేవాలయం చుట్టూతా కూడా వస్తాయి మనకు. ఆ మారేడు వనంలో రుద్రాక్ష మండపంలో ఆ ఈశ్వరుడు మనకు కొలువై ఉంటాడు. అనగా మరొకసారి మళ్ళీ అందరికీ కూడా గట్టిగా చెబుతున్నాను, దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో ఎన్ని మందులు వాడినా దానికి ఇక విరుగుడు లేదు, క్యాన్సర్ అనుకుందాం ఒక రకంగా మందు లేదు అని చెప్పి, అటువంటి వారు కూడా ఆ రుద్రాక్ష మందిరంలో 7 నిద్రలు చేస్తే, అంటే 7 రాత్రులు 8 ఉదయాలు ఉండగలిగితే దాదాపుగా 60 నుంచి 65% ఆ వ్యాధి నిర్మూలన అయ్యేటువంటి విధంగా అక్షర కోటి పంచాక్షరిని అందులో ఇస్తున్నాము. అలానే కోటి రుద్రాక్షలతో కూడా మండపాన్ని నిర్మాణాన్ని సంకల్పం చేశాము. అలా ఎన్నో రకాలైనటువంటి వైదిక క్రతువులను అక్కడ మనం నిర్వర్తిస్తున్నాము. చేసేటువంటి దానికి ఒక్కొక్కటి కొన్ని లక్షల ఫలితం మనకు రావాలి అంటే ఆయన నుంచి వచ్చినటువంటి ధారగా కిందకి భూమి మీదకి వచ్చినటువంటి రుద్రాక్ష ఏదైతే ఉన్నదో అదే రుద్రాక్షని ఆయనకి మనం తిరిగి సమర్పణ చేయటం. ఆ రుద్రాక్షతో సమర్పణ చేసి రుద్రాక్షతో మందిరాన్ని నిర్మించి ఆ మందిరం మధ్యలో ఆయన మనం కూర్చొని పెట్టడం, అది ప్రపంచంలో ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా మీరు చూసి ఉండరు. ఆ ఆలయం ఒక సంవత్సరంలో మీ అందరి సహకారంతో పూర్తయింది అంటే ప్రపంచంలో 8వ వింతగా కూడా అది వెళ్ళిన ఆశ్చర్యపోకర్లా. ఇప్పటికే మనం అందులో ఒకే సూత్రంలో 360 శివలింగాలు నిర్మాణం చేయడం జరిగింది. త్రిశూల ధ్వజం, ఈ త్రిశూల ధ్వజము అనేటువంటిది మనకు పరిసరాలలో ఎక్కడా కూడా మనం చూసి ఉండలేదు. అటువంటి త్రిశూల ధ్వజాన్ని కూడా అక్కడ మనం స్థాపించాం. స్థాపించి కూడా కొంతకాలం అయింది అక్కడ. ఆ త్రిశూల ధ్వజం ఏదైతే ఉన్నదో అది ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. త్రిశూల ధ్వజాన్ని కూడా, ఆ త్రిశూల ధ్వజం ఏదైతే ఉన్నదో అది మనకు ఈ మన భారతదేశ పరిసరాలలో ఎక్కడా కూడా ఆ త్రిశూల ధ్వజం అనేటువంటిది లేదు. అటువంటి యొక్క త్రిశూల ధ్వజాన్ని మనం స్థాపితం చేయడం జరిగింది. కొంత రుద్రాక్షతో ఒక శివలింగాన్ని కూడా మనం ఒక 8 అడుగుల ఎత్తులో నిర్మాణం చేయడం కూడా జరిగింది. ఆ త్రిశూల ధ్వజాన్ని కూడా ఒక్కసారి మీరు చూడండి. ఎక్కడైనా ధ్వజస్తంభం ఆకృతి అనేటువంటిది వేరే విధంలో ఉంటుంది. ఇక్కడ పూర్తిగా ఆ త్రిశూల ధ్వజం అనేటువంటిది పూర్తిగా అలానే నిర్మాణం చేయడం జరిగింది. చూడండి ఒక్కసారి ఎలా ఉందో త్రిశూల ధ్వజం అనేటువంటిది పూర్తిగా ఆకాశాన్ని చూస్తూ ఎంత దేదీప్యమానంగా ఉందనేటువంటి విషయం మనం అందరం కూడా ఒకసారి ప్రత్యక్షంగా మనం చూడవచ్చు. కాబట్టి ఈ యొక్క త్రిశూల ధ్వజం ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో అక్కడే ఈ కోటి రుద్రాక్షలతో కూడా రుద్రాక్ష మండపాన్ని చేసే సంకల్పం జరిగింది. మీరందరూ కూడా చక్కగా ఆ కోటి రుద్రాక్షలకు సహకరించి ఒక మాల 600 రూపాయలు, అవకాశం ఉన్నవాళ్ళు 11 మాలలు లేదా 22 మాలలు, ఏదైనా 11తోటి సంయుక్తంగా ఒకటి, లేదంటే ఒక 11తో సంయుక్తంగా ఎక్కువ ఇవ్వదలిస్తే 11, లేదంటే 22, లేదంటే 33, 44, 55, 66 అట్లా 11తోటి ఉద్ధరింపజేసుకుంటూ యథాశక్తిగా మన శక్త్యానుసారము ఆ ఒక రుద్రాక్షలనైనా మీరు అందించవచ్చు, లేదంటే దానికి సంబంధించిన ధనమునైనా మీరు అందించవచ్చు. మే 12వ తారీఖు రోజు నాడు మీరందరికీ కూడా BharathiSankaraPetham పేరు పేరున ప్రత్యేక ఆహ్వానములు తెలుపుతుంది. ఎందుకంటే ఆ రోజు నుంచి అక్కడ మనకు ప్రారంభం జరుగుతుంది. రుద్రాక్ష మండప నిర్మాణం అనేటువంటిది ఆ రోజు నుంచే మనకు ప్రారంభం జరుగుతుంది. శివరాత్రి లేదా ఉగాది కల్లా అది పూర్తయ్యే విధంగా సంకల్పం చేయడం జరిగింది. అందరూ కూడా పూర్తిగా సహకరించగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. స్వస్తి.